Cool drinks తాగితే బట్టతల వస్తుందట. అవును, మీరు విన్నది నిజం. పోర్చుగల్ లోని యూనివర్సిటీ ఆఫ్ పోర్టోకి చెందినటువంటి సైంటిస్టులు ఇదే విషయం చెప్తున్నారు. ప్రాపర్ న్యూట్రిషన్ లేకుండా, ప్రాపర్ రెస్ట్ లేకుండా, స్ట్రెస్ కు గురైన అండ్ కంటామినేటెడ్ ఎన్విరాన్మెంటల్ లో ఉన్నా కూడా మనకు జుట్టు పోవడాన్ని మనం గమనించినాం. మనం తీసుకునే ఆహారంలో ఏమైనా జుట్టు రాలిపోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి ఈ సైంటిస్టులు అయితే పరిశోధన చేస్తుంటే ఈ వింత విషయం అయితే బయటకు వచ్చింది. ఒక వారంలో 3500 ml అంటే 3.5 లీటర్ల కంటే ఎక్కువ cool drinks ఎవరైతే తాగుతున్నారో వాళ్ళ యొక్క హెయిర్ అనేది లాస్ అయిపోతున్నారట. సాధారణంగా cool drinks తాగే వారిలో ఊబకాయం, దంతాల సమస్యలు రావడం, డైజెస్టివ్ సిస్టమ్స్ ప్రాబ్లమ్స్ రావడం మనం గమనించే ఉంటాం. కానీ జుట్టు రావడానికి గల కారణాలను శోధించే క్రమంలో ఈ cool drinks మన మాడులో సెబెమ్ ను ఎక్కువగా రిలీజ్ చేస్తున్నాయట. వాస్తవానికి ఈ సెబెమ్ అనేది స్కిన్ కి అండ్ హెయిర్ మేలు చేసినా కూడా అది ఎక్కువగా విడుదలైతే ఇరిటేషన్ రావడం, దురద, వాపుల వల్ల కుదుళ్లు బలహీన పడతాయి. అలాగే జుట్టుని బలంగా ఉంచి కాల్షియం, ఐరన్ ని జుట్టుకు అందకుండా కూల్ డ్రింక్ లోని ఫాస్ఫారిక్ యాసిడ్ అడ్డుకుంటుందట.